Kakinada జిల్లా pithapuram ysrcp పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ వంగా గీత విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి municipal floor leader Gandepalli Bobby, party కార్యకర్తలు పాల్గొన్నారు. వంగా గీత మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా నిర్వీర్యం అయిందని, దానికి ఉదాహరణగా నిన్న జరిగిన అంబటి రాంబాబుపై దాడి నిదర్శనమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నించే వారిని జైల్లో ఖైదు చేస్తున్నారని, కరుడు కట్టిన క్రిమినల్స్కి ఇవ్వాల్సిన థర్డ్ డిగ్రీ సాధారణ వైసీపీ నాయకులైన అంబటి రాంబాబుపై ప్రదర్శించడం అమానుషమని, కూటమి ప్రభుత్వం ఇకనైనా రివర్స్ రాజకీయం తిరుపతి లడ్డు విషయంలో ఆపాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు లడ్డు విషయంలో క్లీన్ చిట్ ఇచ్చిందని, శాంతి భద్రతలు పరిరక్షించవలసిన ప్రభుత్వం పసిపిల్లలు, మహిళల పట్ల జరుగుతున్న అరాచకాలను అరికట్టడంలో విఫలమైందని, ప్రశ్నించే వారిని నిర్బంధించడం ఇకనైనా ఆపాలని, ఇలాంటి అరాచకాలను వైఎస్ఆర్ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదనేది నిన్న గుంటూరులో జరిగిన సంఘటనలు తెలియజేస్తూ ఉన్నాయి. మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి మీద దాడి, వారి ఇంటి మీద ఇంటిని మరి తగలబెట్టించడం, హత్యా ప్రయత్నం చేయటం, ఇవన్నీ చూసుకున్నట్లయితే state స్పాన్సర్డ్ లా అండ్ ఆర్డర్ని ధ్వంసం చేసే విధంగా ఉన్నదన్నట్లు ఏమాత్రం సందేహం లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడచ్చు, కానీ ఎక్కడ జరిగింది, ఏం జరిగిందని ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఈ సిబిఐ రిపోర్టు, ఈ తిరుపతి ప్రసాదం లడ్డూ మీద వచ్చిన తీర్పుకి ప్రభుత్వము నిజంగా జగన్ గారి మీద అంత కక్ష కోపం లేకపోయినట్లయితే, వారికి జగన్ గారి మీద ఉన్న ద్వేషం, జగన్ గారి మీద ఉన్న కోపంతో అతి పవిత్రమైన లడ్డూని అపవిత్ర ప్రచారం చేస్తున్నామనేది కూడా తెలియట్లేదు కూటమి పెద్దలకి. అందుచేతనే ఇంత తీర్పు వచ్చిన తర్వాత కూడా మరి నిజంగా ఎంత దారుణమైన విషయం అంటే, మీరు కూడా చూసే ఉంటారు టీవీల్లో, లడ్డూ ప్రసాదాన్ని ఒక ప్లేట్లో పెట్టి కింద లడ్డూకి బూందీలా పెట్టి జగన్ గారిని, అదేవిధంగా సుబ్బారెడ్డి గారిని, కరుణాకర్ రెడ్డి గారి మూడు ఫోటోలు వేసి కల్తీ జరిగింది అని చెప్పి సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫ్లెక్స్లు కట్టారు అంటే ఇది ఎవరి ప్రోత్సాహంతో జరుగుతుంది అనేది తేలాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు ధైర్యం ఉంటే వాళ్ళ ముగ్గురుల ఫోటోలు వేసినప్పుడు పెట్టిన వాడి ఫోటో కూడా వేసుకుంటే తెలిసిపోను. మీరు పెట్టిన వాళ్ళ పేర్లు ఉండవు, పెట్టిన వాళ్ళ ఫోటోలు ఉండవు.
ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆ ఫ్లెక్సీలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎవరు పెట్టారు? ఎవరు ప్రోత్సహిస్తే పెట్టారు? ఎందుకోసం పెట్టారు? అంటే ఈ కార్యక్రమాన్ని అంతా కూడా డైవర్ట్ చేయటానికి రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేసినా పర్వాలేదు, ఒక పక్క ప్రసాదాన్ని అపవిత్రాన్ని ఇంకా అపవిత్రం చేసినా పర్వాలేదు, రాష్ట్రంలో ప్రజలు కొట్టుకు చచ్చిపోయినా పర్వాలేదు, డైవర్షన్ మాత్రం అయిపోవాలి అనే విధంగా నిన్న జరిగిన సంఘటన చూస్తే మీరు ఫ్లెక్సీ పెట్టకపోతే అసలు గొడవే లేదు, ఎక్కడ గొడవ అనేది దానికి కారణమే లేదు. పైగా ఫ్లెక్సీ పెట్టినా అంబటి రాంబాబు గారు చెప్పింది ఏంటి, మేము పోలీసులకి ఖచ్చితంగా చెప్పడం జరిగింది, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, ఆ ఫ్లెక్సీని మీరు తీయించండి, లేకపోతే మేము వచ్చి తీసేస్తాము అని చెప్పారు తప్ప మేము ఏ రకంగా ఇంకో రకంగా దారుణంగా కూడా దురుసుగా కూడా మాట్లాడలేదు ఆయన. అయినప్పటికీ పొద్దున్న అయినప్పటికీ కూడా తీయకపోవటం వల్ల ఆయన ఆ ఫ్లెక్సీని తొలగించడానికని చెప్పి చెప్పిన విధంగా వెళ్తే అప్పటికే మారణాయుధాలతో, అప్పటికే మీరు ఉద్దేశపూర్వకంగా, అప్పటికే కొంతమంది నాయకులు, మహిళలు అందరూ చేరి ఉన్నతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు, ఉన్నతమైన వ్యక్తులు కూడా ఫిల్దీ లాంగ్వేజ్, దారుణమైన పదాలు ఉపయోగిస్తూ ఆయన్ని మాట్లాడడం జరిగింది. ఎవరు తప్పు మాట్లాడినా తప్పే, వాళ్ళు కావాలని మాట్లాడాడు, ఈ ఆవేశంలో తప్పు మాటలు మాట్లాడాడు, రెండూ తప్పే. అక్కడ దురుసుగా మాట్లాడడం, దురుద్దేశంతో మాట్లాడడం, తప్పుడు లాంగ్వేజ్తో మాట్లాడడం మొదలు పెట్టింది ఎవరు? మీరు టైం టు టైం వీడియోలు చూడండి, ఏ టైంకి ఏది జరిగింది అనేది చూస్తాం. దీనికి మొదటి కారణం ఎవరు? ముందు రోజు ఫ్లెక్సీ పెట్టినవాడు. ఇప్పటికి ఫ్లెక్సీ పెట్టిన వాడి మీద ఎఫ్ఐఆర్ లేదు, ఫ్లెక్సీ పెట్టిన వాళ్ళు ఎవరో కనుగొనలేదు, కర్రలు పట్టుకుని నుంచున్న వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ లేదు, వాళ్ళ పేర్ల మీద లేవు. ఒక్కొక్కరు తిట్టుతూ తిడుతూ లాంగ్వేజ్, దారుణమైన లాంగ్వేజ్ మాట్లాడుతుంటే వాళ్ళ వెనకాల సపోర్ట్ గా చేస్తున్నట్టుగా, ఎస్కాట్ నడుస్తున్నట్టుగా పోలీసులు నడిచే పరిస్థితి వచ్చింది. నేను పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాను, పోలీసు యంత్రాంగానికి చెప్తా ఉన్నాను, హోమ్ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నాను, మీరు ఎందుకు మీ ఉనికిని కోల్పోతున్నారు? ఎందుకు మీరు పాములుగా అవుతున్నారు? ఎందుకు మీ మీ డ్యూ డ్యూటీని మీరు చేయట్లేదు? కర్రలు పట్టుకొస్తే అంతసేపు నుంచోబెడతారా మీరు? అంబటి రాంబాబు గారిని అక్కడే ఆఫ్ చేసి ఈ కర్రలన్నీ మీరు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? కర్రలు ఎవరైతే తీసుకొచ్చారో, రాడ్లు ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఎందుకు కూర్చోబెట్టలేదు? నుంచి కారణము లా అండ్ ఆర్డర్కి ఎవరైతే ప్రాబ్లమో దీన్ని ప్రోత్సహించిన వారు ఎవరున్నారో వాటినన్నింటినీ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా రివ్యూ చేసుకుని ఈ చర్యలు మళ్ళీ పునరావృతంగా కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఉంది. ఆ విధంగా చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. లేదంటే మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆయన భయపడే వ్యక్తి కాదు, బెదిరిపోయే వ్యక్తి కాదు, చలించే వ్యక్తి కాదు, దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోగల వ్యక్తి.
ఏ సిచ్యుయేషన్ అన్నా కూడా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళగలిగిన వ్యక్తి. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా ఇంక ఈ దుష్ప్రచారం ఆపకపోతే గ్రామ గ్రామాన మేము కూడా ప్రచారం చెప్పాల్సి ఉంటుంది. సిబిఐ రిపోర్ట్లో ఏమి ఇచ్చారో రిపోర్ట్ కూడా చెప్పాల్సి ఉంటుంది. ఏ విధంగా అయితే మీరు కాలేజీలు అమ్మేసి కూడా అదేదో పవిత్ర కార్యక్రమం చెప్తే మేము కోట్ల కోట్ల సంతకాలు ఎలా సేకరించామో, రేపు ఈ ప్రసాదం పవిత్రమైన లడ్డూ ప్రసాదం మీద తప్పుడు సమాచారం గనక ఆపకపోతే గ్రామ గ్రామాలను కూడా సిబిఐ రిపోర్ట్లో ఏమి ఇచ్చారో, దీనికి బాధ్యులు ఎవరని ఇచ్చారో, ఈ ప్రసాదం గురించి ఏంటనేది మేము కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంతేకాదు ప్రజలు కూడా తిరగబడే పరిస్థితి వస్తుంది లా అండ్ ఆర్డర్ పార్టీ. కాబట్టి శాంతి భద్రతల పరిరక్షణలో ఇప్పటి వరకు ప్రభుత్వం ఫెయిల్ అయిందని సెంట్రల్ గవర్నమెంట్, మీరు ఎవరైతే అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్నారో అక్కడ ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉందో మీరిచ్చిన రిపోర్టు ద్వారానే ఏపీలో శాంతి భద్రతలు బాగాలేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వ రిపోర్టులో ఉంది. కాబట్టి దయచేసి ముందు ఆ రిపోర్ట్ రివ్యూ చేసి పరిస్థితులను చక్కదిద్దండి, శాంతి భద్రతలు కాపాడండి. ప్రజల రక్షణ కోసం ysrcp ఎప్పుడూ పోరాటం చేస్తుంది.